శుభోదయం. కూర్చోండి పిల్లలు.
ధన్యవాదాలు గురువు గారు.
హాజరు వేస్తున్న అందరూ పలకండి. Lily, Nusrat, Sandhya, Pallavi, Mahalakshmi, Likhitha, Mythili.
Present ma'am. Present ma'am. Present ma'am. Present ma'am.
సరే, నేను ఇంగ్లీష్ హోంవర్క్, తెలుగు హోంవర్క్ ఇచ్చాను, ఎవరైనా వేసుకొచ్చారా?
వేసుకొచ్చాం మేడం.
లేండి. ఎవరు వేసుకొచ్చారు?
మేడం, నేను వేసుకొచ్చాను.
వేసుకొచ్చావా? చెప్పు తల్లి.
కమలాపురం రొడ్డాట కాగితాల కంపెనీ, నువ్వు కంకర గోడొస్తావా వన్నేలాడి రాదమ్మ, నువ్వు కంకర గోడొస్తావా వన్నేలాడి రాదమ్మ నేను.
ఏం భానుశ్రీ, నేను ఏం చెప్పాను, నువ్వు ఏం వేసుకొచ్చావు? తెలుగు హోంవర్క్ చెప్పాను, పాటలు ఎందుకు రాసుకొచ్చావు? ఇదేనా నేను నేర్పించింది మీకు? కూర్చోండి కూర్చోండి. లెక్కల హోంవర్క్ ఇచ్చాను, ఎంతమంది వేసుకొచ్చారు?
వేసుకొచ్చాం.
ఎక్స్ప్లెయిన్ చేయి.
వేసుకొచ్చాం మ్యామ్.
ఎక్స్ప్లెయిన్ చేయి.
1 2 3 ఈ గోవిందుడందరి వాడు, 1 2 3 ఈ గోవిందుడందరి వాడు, నేడు నాడు ఎప్పుడు నమ్మింది చేస్తుంటాడు. హే.
హే ప్రవళిక, నేను ఏం చెప్పాను, నువ్వు ఏం వేసుకోవచ్చావు ప్రవళిక? లెక్కలు వేసుకోరమ్మంటే పాటలు పాడుకోవస్తున్నావు ఏంటి? ఇదేనా నేను నేర్పించింది? రేపు ఎవరైనా పెద్ద టీచర్లు వస్తే నేను ఏమని చెప్పేది వాళ్ళకి? బోర్డు మీద లెక్కలు వేయమంటే ఏమని చెప్తావు? అదేనా పాడతావు నువ్వు? చాలు చాలు కూర్చోండి. ఇంకా నుంచైనా రాయడం నేర్చుకోండి అందరూ, సరేనా? రాయడం చదవడం కరెక్ట్గా నేర్చుకోండి. ఇంగ్లీష్ హోంవర్క్ అయినా వేసుకోరమ్మని చెప్పాను, ఎవరు వేసుకొచ్చారు? ఎంతమంది వేసుకొచ్చారు?
వచ్చాను మ్యామ్.
చెప్పు.
ఏ ఫర్ అమ్మాయి అంటూ, బి ఫర్ బీటెక్ కొడుతూ, సి ఫర్ సినిమా హీరోలా తిరగాలే తిరగాలే, డి ఫర్ డార్లింగ్ అంటూ సీతాకాలం సూర్యుడిలాగా కొంచెం కొంచెం చూస్తాను.
దివ్యశ్రీ, ఏంటి దివ్యశ్రీ, నేను ఇంగ్లీష్ హోంవర్క్ రాసుకురమ్మంటే పాటలు రాసుకొచ్చావు? ఇదే నన్ను నేర్పించింది ఏబిసిడీలు చిన్నప్పుడు? ఇదే నన్ను నేర్పించింది? ఏంటి ఇలా ఉన్నారు మీరు? ఎందుకు ఇలా తయారవుతున్నారు మీరు? రేపు కలెక్టర్ గారు వస్తున్నారు మన స్కూల్కి, ఏమన్నా అడిగితే నేను ఏమని సమాధానం చెప్పాలి మీరందరికీ? కూర్చోండి కూర్చోండి చాలు. ఇంకెవరైనా హోంవర్క్ వేసుకొచ్చారా? నేను ఇచ్చిన హోంవర్క్ వేసుకొచ్చావా?
నేను వేసుకొచ్చాను మేడం.
చాలా సంతోషం తల్లి, నీకై నువ్వు లేసావు కాబట్టి గుడ్. చెప్పు, నువ్వేం వేసుకొచ్చావు?
ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈల కొట్టి లాగుతారు ఆంధ్ర జనం. ఊ అంటే ఉంగాపురం, ఊ అంటే ఊగే జనం. ఏ అంటే ఎత్తు పొలం, గేలమేస్తే వాలుతారు కుర్రాకులం. పాలకల్లు చేరినప్పుడే పిల్లడ పేట జారుడెక్కువాయరా.
మైథిలి ఆపు. ఏంటి మైథిలి నువ్వు ఇలా చేస్తున్నావు? నువ్వైనా బాగా చదవద్దు అనుకుంటే నువ్వు కూడా ఏంటి ఇలా చేస్తున్నావు? ఏంటి ఇలా తయారవుతున్నారు మీరు? ఏంటి నువ్వు నీకై నువ్వే కదా లేసావు, ఏంటి పాటలు పాడుతున్నారు? నేను ఏం హోంవర్క్ ఇచ్చాను, మీరు ఏం చేసుకోవస్తున్నారు? అసలు ఏంటి మీరు ఇలా తయారవుతున్నారు? పిల్లలు ఎలా ఉండాలో అలా ఉండడం లేదు.
పెద్దలు చాలా మీకు చదివిస్తూ, మీకు తిండి పెడుతూ, మీకు కావాల్సిన నిత్యావసరాలన్నీ తీరుస్తూ ఉంటే మీరు వాళ్ళకి సంతోషంగా ఉండాలి. కానీ మీరేంటి ఇలా చేస్తున్నారు? చదువుకోవాలి కదా. చదువుకొని మీరు పెద్ద బాగుపడితే వాళ్ళని చాలా బాగా చూసుకోవాలి. ఏంది మీరు ఇలా తయారవుతున్నారు? కూర్చోండి. ముఖ్యమైన విషయం ఈరోజు ఏంటంటే, కలెక్టర్ గారు మన పాఠశాలకు వచ్చి మీ అందరికీ కొన్ని మంచి విషయాలు ఎలా ఉండాలో అన్నీ చెప్తారట. శ్రద్ధగా వినండి. ఎవరు గలాబా చేయొద్దు, సరేనా?
సరే madam. Good morning ma'am. Thank you ma'am.
విద్యార్థులు బాగున్నారా?
బాగున్నామ్మా.
అన్ని వసతులను సద్వినియోగం చేసుకుంటున్నారా?
చేసుకుంటున్నామ్మా.
మీరు ఏ వృత్తుల్లో స్థిరపడాలనుకుంటున్నారో వాటి మీద శ్రద్ధ పెట్టి మంచి చదువు చదివి ఉద్యోగం చేస్తూ దేశానికి ఉపయోగపడేలా తయారవ్వాలి, సరేనా?
సరే మా.
నేడు ఆడపిల్లలకు జరుగుతున్న అన్యాయాలను అరికట్టాలంటే వివక్షతకు ప్రలోభాలకు లొంగకుండా గొప్ప విద్యార్థిగా తయారవ్వాలి, సరేనా?
సరే మా.
పిల్లలు, కలెక్టర్ గారికి thank you చెప్పండి.
గొప్ప మంచి అన్నగా, గొప్ప అన్న, గొప్ప అక్క చెల్లెలుగా, గొప్ప తండ్రిగా తయారవ్వాలి, సరేనా?
సరే మా. Thank you మా.